రామానుజాచార్యుడు. రామానుజుడు తమిళనాడులోని శ్రీ పెరుంబదూర్ అను గ్రామమున అసురికేశవ సోమయాజీ, అతని భార్య కాంతిమతి అను తమిళ బ్రాహ్మణ కుటుంబమున క్రీస్తు శకం 11వ శతాబ్దిలో జన్మించాడు. రామానుజుడు తన పినతల్లియగు ద్యుతిమతికిని కమలాక్ష భట్టునకు జన్మించిన గోవింద భట్టుతో కాంచీపురమునకు పోయి యాదవ ప్రకాలుని దగ్గర చేరి తన ప్రజ్ఞా విశేషము చేతను మేధా సంపత్తి చేతను అత్యల్ప కాలములోనే వేదాంత విద్య రహస్యములన్నిటినీ గ్రహించి గురుబోధనను ధిక్కరించి శంకరుని అద్వైత సిద్ధాంతమును నిరాకరించి విశిష్టాద్వైత సిద్ధాంతమును మొదలుపెట్టాడు. గురువుతో మత సిద్ధాంతవాదమును జరిపి అతన్ని వైష్ణవ భక్తాగ్రేసునిగా మార్చి చివరకు గురువుకే తాను గురువై అతనిచే పూజింపబడినని వైష్ణవ మత గ్రంథములు ఘోషించుచున్నవి. రామానుజుడు శంకరుని మతమును భక్తి ప్రవర్తులు లేని వట్టి జ్ఞానము వలన ముక్తి ఉండదనియు, ప్రపంచము మిథ్య కాదనియు, ముక్తి సమయమున జీవుడు ఈశ్వర స్వరూపము కలవాడైనను పూర్తిగా ఈశ్వర స్వరూపము సంభవింపదని ఖండించుచు భక్తి విధానమున శంఖచక్ర గదాధారియు గరుడవాహన రూఢుడు ఒక లక్ష్మీపతియే సర్వేశ్వరుడని బోధించుచూ వచ్చాడు. చోడ చక్రవర్తి శంకర మతావలంబి అగుట వలన రామానుజుని మతబోధన ఫలించలేదు. ఈ చోడ చక్రవర్తి రాజరాజ నరేంద్రుని కుమారుడైన కులోత్తుంగ చోడదేవుడే కాని అన్యుడు కాదు. ఈ కులోత్తుంగ చోడ శైవ భక్తుడగుట వలన తన రాజ్యంలోని ప్రజలెల్లరూ శివుడిని దైవముగా అంగీకరించాలని ప్రకటించాడు. అందుకు రామానుజుని శిష్యులు నిరాకరించారు. దానితో చక్రవర్తికి ఆగ్రహము కలిగి రామానుజుడిని పట్టి తన వద్దకు తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాడు. ఆ వార్త రామానుజుడికి తెలిసి మారువేషంలో వెంటనే కాంచీపురమును విడిచి హోసలరాజుచే పరిపాలింపబడు గాంగవాగడి దేశమునకు పారిపోయాడు. హోసలరాజు బిట్టదేవ కుమార్తెను అద్భుతంగా నయం చేసిన తరువాత జైన మతావలంబకుడైన బిట్టదేవుడిని హిందూ మతంలోకి మార్చాడు. తరువాత బిట్టదేవ తన పేరును విష్ణువర్ధనుడిగా మార్చుకున్నాడు. వైష్ణవ పక్షపాతిగా మారిన విష్ణువర్ధనుడి ద్వారా రామానుజుడు అనేక జైన దేవాలయములను నాశనం చేయించి ఆ దేవాలయముల మడులు మాన్యములను ఊడబీకి వైష్ణవ దేవాలయములకు ఇచ్చాడు. రామానుజుడు కూడా శంకరాచార్యుని వలె బ్రహ్మసూత్రములకును ఉపనిషత్తులకును భగవద్గీతలకు భాష్యము రాశాడు. ఈ బ్రహ్మసూత్ర భాష్యములను శ్రీభాష్యం అని అందురు. ఇతడు నయమునను భయమునను తన మతమును వ్యాపింపజేశాడు. ఇంతకు పూర్వం శివస్థలముగా ఉన్న తిరుమల దేవాలయమును ఆక్రమించి వైష్ణవాలయముగా మార్చాడు. కులోత్తుంగ చోడ చక్రవర్తి కుమారుడైన విక్రమచోడుడు తండ్రి మరణం తరువాత రామానుజుడిని తన దేశముకు రప్పించి ఆదరించాడు. బహుశా విక్రమచోడుడి పరిపాలన కాలంలోనే శివాలయంగా ఉన్న తిరుపతిని వైష్ణవుల ఆలయంగా మార్చి ఉంటాడు.